సఖీ కార్యక్రమానికి స్వాగతం. జెండా పండుగ వచ్చిందంటే చిన్నప్పుడు ఎంతో సంబరంగా ఉండేది. అదేనండి, జనవరి 26వ తేదీన దేశం అంతటా మువ్వన్నెల జెండాని ఎగురవేస్తారు కాబట్టి చిన్నప్పుడు అలానే పిలిచేవాళ్లం. ఆ రోజు మంచి మంచి బట్టలు వేసుకుని చిన్ని చిన్ని జెండాలని డ్రెస్కు పెట్టుకుని పిల్లలందరం మా స్కూల్లో రకరకాల ప్రదర్శనలు ఇచ్చేవాళ్లం. అతిథులు, ప్రిన్సిపాల్ గారి ఉపన్యాసాలు, ఆటల పోటీలు అయ్యాక ఇచ్చే చాక్లెట్లు, స్వీట్స్, హాట్స్ నింపిన కవర్లు తీసుకుని తినడం అంటే అందరికీ చెప్పలేనంత ఇష్టంగా ఉండేది. ఇప్పటికీ జనవరి 26న జరిగే కార్యక్రమానికి తప్పకుండా వెళ్తాను. దేశం పట్ల, స్వాతంత్రం కోసం పోరాడిన వారి పట్ల మన ప్రేమను తెలియచేయాలంటే ఈ మాత్రం బాధ్యతగా ఉండొద్దండి. సరే, ఈ కార్యక్రమం చూసి మళ్ళీ మాట్లాడుకుందాం.
Hi, welcome to Soundarya Lahari. ఇవాళ మన సౌందర్య లహరి కార్యక్రమంలో మనం ఎక్కడున్నామో తెలుసా అండి? సికింద్రాబాద్లో ఉన్న ఏపీస్ బ్యూటీ షాపింగ్లో ఉన్నామండి. మన సకుల్లో చాలా మందికి చిన్న వయసులోనే ఫేస్లో ముడతలు వచ్చేస్తూ ఉంటాయి. దానివల్ల వాళ్ళు పెద్ద వయసున్న వాళ్ళలా కనిపిస్తూ ఉంటారు. మరి ఈరోజు మనం ఆ ముడతలు తగ్గాలంటే ఏం చేయాలి, అందుకు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటో ఈరోజు చూద్దాం. సో లక్ష్మి గారు, మన సకుల్లో ఎక్కువగా ఫేస్ చేస్తున్న ప్రాబ్లం ఏంటంటే చిన్న వయసులోనే ఫేస్ మీద రింకిల్స్ అవి వచ్చేస్తున్నాయి. సో దీన్ని ఎలా తగ్గించుకోవచ్చండి?
దీనికోసం మనము మనకు స్కిన్ టైట్నింగ్ను మన యాంటీ రింకిల్ ఫేషియల్ అని ఉందన్నమాట. సో ఆ ట్రీట్మెంట్ మనం తీసుకుంటే దానివల్ల మనకు చాలా మటుకు స్కిన్లో చాలా మంచి డిఫరెన్సెస్ వస్తుంది.
ఓకే
దాని ద్వారా మనము ముడతలను, స్కిన్ రింకిల్స్ ప్రాబ్లమ్ని కూడా అవాయిడ్ చేయొచ్చు అనమాట.
ఓకే
ఇప్పుడు మనం ఈ యొక్క మోడల్ని చూస్తున్నామండి.
ఓకే,
ఈ మోడల్ చూడండి. సో ఈ మోడల్ ఫేస్లో చూసినప్పుడు మీకు ఫోర్ హెడ్లో లైన్స్ చూడండి, ఐ కింద లైన్స్ మీకు, ప్లస్ స్కిన్ ఎలాస్టిసిటీ కూడా లూజ్గా ఉంది.
అవును, ఈ ఐ కింద కూడా ఎస్.
సో కాబట్టి ఈ టైప్ ఆఫ్ స్కిన్ని మనం టోటల్గా రీజనరేట్ చేసేసి స్కిన్ని టోటల్ టైట్నింగ్ కెపాసిటీ చేయొచ్చు అన్నమాట.
మరి స్టార్ట్ చేద్దామండి.
చేద్దాం.
ఓకే
ఇప్పుడు మనం ఫస్ట్ స్కిన్ని క్లీన్ చేసుకుందాం. సో స్కిన్ని క్లెన్స్ చేసుకుందాం.
ఓకే ఓకే, క్లెన్జింగ్తోనా?
క్లెన్జింగ్తోనే చేసుకుంటున్నాం.
ఓకే, ఇది వేరే క్లెన్జర్ అనుకుంటా కదా?
సో ఈ క్లెన్జర్ ఇది వచ్చేసి స్కిన్ని క్లీన్ చేస్తుంది అనమాట. ఇది స్పెషల్లీ సోఫ్రీ క్లెన్జర్. స్పెషల్లీ ఇందులో ఏంటంటే స్పెషాలిటీ ఏంటంటే రోజ్ బేస్ క్లెన్జర్ అనమాట. సో దీనివల్ల ఏమవుతుంది, స్కిన్ని డీప్గా క్లీన్ చేస్తుంది.
ఓకే
స్కిన్లో ఉన్న డస్ట్ ఉన్నా, స్కిన్లో డెడ్ స్కిన్ ఉన్నా కూడా స్కిన్ని రిమూవ్ డీప్గా క్లీన్ చేస్తుంది.
ఓకే, సో క్లెన్జింగ్ అయిపోయింది కదండి.
క్లెన్సింగ్ అయిపోయింది. సో ఇప్పుడు మనం స్కిన్ని డీప్గా క్లీన్ చేస్తాం.
ఓకే.
ఓకే, సో ఈ డీప్గా క్లీనింగ్ అనేది ఎట్లా అంటే ఇది స్కిన్ని 2 లేయర్స్ నుంచి క్లీన్ చేస్తుంది.
లక్ష్మి గారు, ఎంతసేపు మసాజ్ చేయాలండి?
ఇది దీన్ని ఒక 2 మినిట్స్ మసాజ్ చేసుకోవాలండి.
2 మినిట్స్ సరిపోతుందా?
2 మినిట్స్ సరిపోతుంది, ఎందుకంటే ఆల్రెడీ స్కిన్ని మనం డీప్గా క్లీన్ చేసాం కాబట్టి ఈ డీప్ cleanser అనేది 2 మినిట్స్ చాలా.
Okay
2 మినిట్స్ అయిపోయింది. ఇప్పుడు మనం క్లీన్ చేసుకుందాం.
ఓకే. సో డీప్ క్లెన్జింగ్ కూడా అయిపోయింది కదండి లక్ష్మి గారు, ఇప్పుడు ఏం చేయబోతున్నారు?
ఇప్పుడు మనము స్కిన్ని స్క్రబ్బింగ్ చేసుకోవాలి.
ఓకే.
ఇది బేసికల్లీ మనకు pure rose granules base scrub అనమాట.
ఓకే.
సో దీని ద్వారా ఏమవుతుందంటే మనకు డెడ్ స్కిన్ కానీ, స్కిన్లో వైట్ హెడ్స్, బ్లాక్ హెడ్స్ ఎటువంటి ప్రాబ్లం ఉన్నా కూడా ఇది డీప్గా స్కిన్ని క్లీన్ చేస్తుంది. ఇది ఎప్పుడైతే స్క్రబ్ని మనం సోక్ చేస్తామో ఫేస్ మీద ఒక 2 మినిట్స్, ఒక 5 to 10 minutes వరకు, అప్పుడు స్కిన్ని ఇంకానూ డీప్గా క్లీన్ చేస్తుంది.
ఓకే, అంటే డైరెక్ట్గా మనం మసాజ్ చేసే కన్నా ఒక 10 minutes తర్వాత చేస్తే ఇంకా.
మసాజ్ చేస్తే ఇంకా స్కిన్ని డీప్గా క్లీన్ చేస్తుంది అనమాట.
ఓకే.
సో ఇది మనం ఒక 5 to 10 minutes అలా ఉంచేద్దాం.
ఓకే.
10 మినిట్స్ అయిపోయింది. మనం దీన్ని స్లైడ్గా వాటర్ టచ్ చేసుకుంటూ మనం మసాజ్ చేద్దాం.
Okay. ఓకే.
ఇప్పుడు 5 మినిట్స్ అయిపోయింది. మనం మసాజ్ చేసుకుని ఇప్పుడు దీన్ని క్లీన్ చేసేసుకుందాం.
Okay, clean చేసాం. ఓకే.
ఓకే,
సో క్లీనింగ్ చేసేసుకున్నాం కదండి.
క్లీనింగ్ అయిపోయింది.
ఇప్పుడు
ఇప్పుడు చూడండి ఫేస్ ఎంత క్లీన్గా, ఫ్రెష్గా, గ్లోగా ఉంది.
అవును.
ఇందులో ఇక మనం చేసింది హార్డ్లీ 50% ఫేషియల్ అన్నమాట.
సో ఇప్పుడు టోనర్ అండి.
ఇప్పుడు టోనర్ మనం యూజ్ చేస్తున్నాం.
ఓకే,
ఈ టోనర్ మనం ఫేస్కి అప్లై చేసినప్పుడు మన స్కిన్లో ఉన్న ఓపెన్ పోర్స్ అన్నీ కూడా క్లోజ్ అవుతాయి.
క్లోజ్ అవుతుంది. ఓకే.
ఓకే,
లక్ష్మి గారు, ఈ టోనింగ్ ఎంతసేపు ఉంచాలండి?
జస్ట్ ఒక 1 to 2 minutes అలా ఉంచేసిన తర్వాత మనము మసాజ్ చేసుకుందాం.
ఓకే.
ఓకే, 2 మినిట్స్ అయిపోయింది అంజలి, మనం మసాజ్ చేసుకుందాము.
ఓకే. ఓకే, క్రీమ్స్ ఏంటండి అవి?
ఇది specially anti wrinkle facial massage cream అనమాట.
ఓకే, అదొకటేనా?
ఇదిను డబ్ల్యూ కోల్డ్ అనేసి మనకు ఓలివ్ ఆయిల్ మసాజ్ క్రీమ్ ఉంటుంది. సో ఆ రెండింటిని మనం మిక్స్ చేసేసుకొని మసాజ్ చేస్తున్నాం అనమాట.
ఓకే.
ఇప్పుడు 15 మినిట్స్ అయిపోయింది అంజలి.
ఓకే.
ఇప్పుడు మనం దీన్ని క్లీన్ చేసేసుకుందాం.
ఓకే.
ఓకే,
క్లీనింగ్ అయిపోయింది కదండి?
క్లీనింగ్ అయిపోయింది అంజలి. ఇప్పుడు మనం ఫైనల్లీ మాస్క్ పెట్టుకుందాం.
ఓకే.
ఈ మాస్క్ అనేది క్రీము, పౌడర్, పేస్టో బేస్లో లేని mask, Specially essence base mask ఇది.
okay. అంటే ఇంక మన ఫేస్ ప్యాక్ వేరే ఏమీ వేసుకోవద్దు.
అవసరం లేదు.
ఓకే. సో ఇది ఎంతసేపు ఉంచుకోవాలండి?
ఇది వచ్చేసి ఒక 10 to 15 minutes లోపే మనం దీన్ని తీసేయాలా.
ఓకే.
సో జనరల్గా అదర్ మాస్క్ డ్రై అయిన తర్వాత తీయాల్సి వస్తుంది.
అవును,
కాకపోతే ఇది ఎసెన్స్ బేస్ మాస్క్ కాబట్టి మనం దీన్ని 10 to 15 minutes లోపే డ్రై కాకముందే దీన్ని తీసేయాలన్నమాట. ఇప్పుడు మనము ఒకవేళ కావాలనుకుంటే దీనిపైన అల్ట్రాసోనిక్ మెషిన్ కూడా ఒక 2 to 3 minutes మనం మసాజ్ చేసుకొని కూడా రిమూవ్ చేసుకోవచ్చు. ఒకవేళ ఉంటే యూస్ చేసుకోవచ్చు, లేకున్నా 15 మినిట్స్లో మనం ప్రాబ్లం ఏం లేదు.
ప్రాబ్లం లేదు. అంటే దీని ఈ మిషన్తో చేయడం వల్ల ఇంకొంచెం.
దీనివల్ల ఏమవుతుందంటే మనకు స్కిన్లో ఈ యొక్క ఎసెన్స్ అనేది ఇంకా ఇమీడియట్గా అబ్జర్వ్ అవుతుంది.
ఓకే.
ఓకే,
సో 15 minutes అయిపోయింది కదండి?
అయిపోయింది కదండి. ఇప్పుడు మనం మాస్క్ తీసేస్తాం.
ఓకే. ఓకే, ఇంకా ఆల్మోస్ట్ అయిపోయినట్టేనండి ఫేషియల్.
అయిపోయిందండి. ఇప్పుడు జస్ట్ చూస్తున్నారా మీరు, ఎసెన్స్ ఉంది ఇంకా లైట్గా.
అవును అవును.
దీన్ని ఒక 2 minutes లైట్గా మసాజ్ చేసేసామనుకోండి, ఇది స్కిన్లో ఇంకా టోటల్గా అబ్జర్వ్ అయిపోతుంది.
ఓకే, అబ్జర్వ్ అయిపోతుంది. ఓకే.
దీని తర్వాత మనం ఏం వాష్ చేయొద్దు స్కిన్ని.
సో అయిపోయింది కదండి?
అయిపోయింది చూడండి. టోటల్ చూస్తున్నారా, ఫోర్ హెడ్లో లైన్స్ అనేవి, జా లైన్స్ అనేవి చూడండి, ఐస్ దగ్గర టోటల్ లైన్స్ అనేవి టోటల్ అవుట్ అయిపోయినాయి.
అవును, ఐ కింద బాగా తెలుస్తున్నాయి కదా? అవును అవును.
సో విత్ ఇన్ మనం చేసిన యొక్క ఫేషియల్ విత్ ఇన్ 45 మినిట్స్లోనే ఇంత చేంజ్ ఉంది. సో కాబట్టి మనం ఈ ఫేషియల్ 15 డేస్కి ఒకసారి చేసుకుంటూ మనం ఎవ్రీడే ఆఫ్టర్ కేర్ యూజ్ చేసామనుకోండి, డెఫినెట్గా స్కిన్కి 100% రిజల్ట్ ఉంటుంది. సో దట్ హెల్దీగా కూడా ఉంటుంది.
అవును. సో చాలా డిఫరెన్స్ తెలుస్తుందండి, చాలా బాగుంది ఫేషియల్. సో లక్ష్మి గారు, మా సకులందరూ ఫేస్ చేస్తున్న పెద్ద ప్రాబ్లం రింకిల్స్, కానీ దాన్ని ఎంత ఈజీగా ఎలా రిమూవ్ చేసుకోవాలనేది చాలా చక్కగా వివరించి చెప్పారండి. Once again thank you very much.
Welcome Anjali.
చూసారు కదా సకులు, మొహం మీద ఉన్న ముడతల్ని ఎలా పోగొట్టుకోవాలో, తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటో తెలుసుకున్నారు కదా. ఇది ఇవాల్టి సౌందర్య లహరి. మరో కలర్ఫుల్ ఎపిసోడ్తో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు సెలవు మరి, బాయ్ బాయ్.